మనం నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం, ఎక్కువ పూజలు వ్రతాలు చేస్తూ ఎక్కువగా గుడికి వెళ్ళేవారు ఎక్కువ కష్టాల్లో ఉంటారు. వీరు ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే నాస్తికులు, ఆ భగవంతుని నమ్మని వారు, గుడికి వెళ్ళని వారు, ఇలాంటి వారు చాలా సుఖంగా ఏ కష్టాలు లేకుండా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనం ఇవన్నీ చూస్తుంటే ఆ భగవంతుడు మనకు సరైన న్యాయం చేయడం లేదా, మనం ఎంత ధర్మంగా ఉన్నా మనకు ఎందుకు కష్టాలను కలిగిస్తున్నాడు అనే బాధ మనసులో కలుగుతుంది. ఈరోజు అలా ఎందుకు జరుగుతుందో, దాని వెనుక ఉన్న కారణాలేంటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో కలిసి సాయంత్రం వేళ విహరిస్తూ ఉండగా అర్జునుడు ఇలా అడుగుతాడు, ఓ దేవా, ఎక్కువ పూజలు వ్రతాలు చేసేవారు ఎక్కువగా దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఎవరైతే భగవంతుని నమ్మకుండా అన్నీ తప్పుడు పనులే చేస్తారో అలాంటి వారు చాలా సుఖంగా ఉన్నట్టు అనిపిస్తారు. దీని వెనుక ఉన్న ఆ రహస్యం ఏమిటో నాకు అర్థమయ్యేలా వివరించండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వివరించేందుకు ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒక ఆశ్రమంలో ఒక గురువు, ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు శిష్యులు కూడా చదువులో చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు. ఇద్దరిలో ఒకటే తేడా, అదేంటంటే ఇద్దరిలో ఒకడు భగవంతుని నమ్ముతాడు, మరొకడు భగవంతుని నమ్మని నాస్తికుడు. ఇందులో భగవంతుని నమ్మే శిష్యుడు ఎక్కడ పూజలు, భజనలు, ప్రార్థనలు జరిగినా వెంటనే అక్కడికి చేరుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని పూజిస్తూ ఉండేవాడు. భగవంతుని నమ్మని శిష్యుడు వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటూ అన్ని చెడు పనులు, దొంగతనాలు చేస్తూ జూదాలు కూడా ఆడేవాడు. అలా చెడు పనులు చేసే శిష్యుడు ఒకరోజు మద్యం తాగి ఆ మత్తులో ఇంటికి వెళుతున్నాడు. అలా దారిలో అతనికి ధనంతో నిండిన ఒక సంచి కనబడుతుంది. దాంతో అతను చాలా ఆనందపడిపోయి పెద్దగా అరుస్తూ, నాకు ధనం దొరికింది, ఇక నేను ధనవంతుడిని అయిపోయాను అని ఆనందంగా ఇంటికి వెళుతూ ఉంటాడు. ఇక ఇంకో శిష్యుడు గుడిలో భజన చేసి వస్తుండగా అతని కాలికి ఒక కర్ర గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. తను చాలా నొప్పితో విలవిల్లాడుతూ బాధపడుతూ ఉండగా అప్పుడే ధనంతో నిండిన సంచి తీసుకొని చెడు పనులు చేసే శిష్యుడు అటుగా వెళుతూ ఈ శిష్యుని దగ్గరికి వస్తాడు. అతను నవ్వుతూ ఇలా అంటాడు, చూడు, నువ్వు అందరికంటే ఎక్కువ పనులు చేస్తావు, పూజలు చేస్తావు, ఆయన ఏమి ఇచ్చాడు? అదే నన్ను చూడు, నేను ఏ పూజలు చేయను, ఏ ధర్మకార్యాలు చేయను, ఏ గుడికి వెళ్ళలేదు, ఏ మంచి పనులు చేయలేదు, అయినా నేను చాలా సంతోషంగా జీవిస్తున్నాను, నేను చాలా ధనవంతుని అయిపోయాను, ఇక నుంచి నేను ఇంకా ఎక్కువ సుఖంగా బతుకుతాను అని అంటాడు. మంచి శిష్యునికి అతను చెప్పిన మాటలు చాలా బాధగా అనిపిస్తాయి. తనలో తాను ఇలా అనుకుంటాడు, అతను నిజమే చెప్తున్నాడు, నేను ఎన్నో పూజలు వ్రతాలు చేస్తాను, అతను ఏమీ చేయడు, అయినా సరే అతనే సంతోషంగా బతుకుతున్నాడు అని ఆలోచిస్తూ గురువు వద్దకు చేరుకొని ఆ గురువుని కూడా ఇదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ, నాయన, ఆ భగవంతుడు ఏమి చేసినా మంచి కోసమే చేస్తాడు. ఎవరికి ఏది యోగ్యమైనదో దాని ప్రకారమే ఫలితాన్ని ఇస్తాడు.
నీ సందేహం ఏమిటి? ఒకే రోజులో నీ కాలికి ముళ్ళు గుచ్చుకొని గాయమవ్వడం, అతనికి ధనంతో నిండిన సంచి దొరకడం, ఇదే కదా నీ సందేహం. ఇప్పుడు సమాధానం చెప్తాను విను. నాయన, నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేశావు. ఆ కర్మల ఫలితంగా నీకు ఈరోజు మరణం సంభవించాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేశావు. ఫలితంగా నీకు మరణం సంభవించకుండా కేవలం గాయంతో ముగిసిపోయింది. ఇక నీ మిత్రుడు పూర్వజన్మలో ఒక గొప్ప సాధువు. ఆ జన్మలో చేసిన కర్మల ఫలితంగా అతను గొప్ప జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఈరోజు అతనికి గొప్ప ధనవంతునిగా మారే అవకాశం ఉంది. కానీ అతను ఈ జన్మలో చేసిన పాపాల ఫలితంగా కేవలం చిన్న డబ్బు మూట మాత్రమే దొరికింది. ఆ ధనాన్ని కూడా ఖర్చు చేసుకుని ఇంకా కొన్ని రోజుల్లో బీదవానిగా మారి కష్టాలను అనుభవిస్తాడు. అందుకే భగవంతుని నిందించడం మానుకోవాలి. ప్రస్తుతం ఉన్న కాలాన్ని గురించి మాత్రమే ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మన భవిష్యత్తు దానికదే మారిపోతుంది. మంచి కర్మలే మానవుని సదా రక్షిస్తాయి అని ఆ గురువు సవివరంగా చెప్తాడు. ఈ కథను విన్న అర్జునుడికి కూడా తన సందేహం తొలగిపోయింది. ఈ Video మీకు నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.